హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు మంచి మంచి హౌసెస్ కోసం చూస్తున్నారా, లేదా మంచి ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? ఈ మూడు జిల్లాలకు సంబంధించిన వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళంకి సంబంధించిన ప్రాపర్టీస్ ఏమైనా చూస్తున్నారా? మరికెందుకు ఆలస్యం, మా ఛానల్లో ఈ మూడు జిల్లాలకు సంబంధించిన మంచి మంచి ప్రాపర్టీస్ మనం సేల్ చేస్తుంటాం. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. ఈ హౌస్ విషయానికి వస్తే మనం ఈరోజు మంచి హౌస్ తీసుకొచ్చాము. ఈ హౌస్ విషయానికి వస్తే నూట ఇరవై స్క్వేర్ యార్డ్ గల హౌస్. ఈ హౌస్ మనకి ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. east facing గల హౌస్ చూడండి. గుడ్ ఎలివేషను. ముందు మనకి సీసీ రోడ్ కూడా మనం వేసి ఇచ్చాము ఆల్రెడీ. రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌస్ అండి ఇది. పెందుర్తి ఏరియాలో ఉంది చూడండి. గుడ్ ఎలివేషన్ అండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాము. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా, లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా చేసి ఇస్తామండి మీ ఫ్లాట్లలో. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే మనం రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేసామండి. చూడండి, గుడ్ ఎలివేషన్. ఏషియన్ పెయింట్స్ మనం వాడతామండి. బిర్లా వైట్ మనం పుట్టి వాడతాం. గ్రేట్ గేట్లకి మనం ఎస్ఎస్ స్టీల్ వాడతామండి. కింద అంతా మనకు ఓపెన్ సెల్లారు, మనకి టైల్స్ కూడా వేసి ఇచ్చాం. ఇండివిజువల్ బోర్ వస్తుంది. నూట అరవై నుండి రెండు వందల వరకు మనం తీస్తామండి లోతు. తొమ్మిది పిల్లర్లతో ఉన్న ఈ హౌస్ మీ ముందుకు ఈరోజు సేల్కి పెట్టామండి. ఇండివిజువల్ బోరు, ఆల్ స్పెషాలిటీస్ మేము చేసిస్తామండి. ఒక వుడ్ వర్క్ తప్పించి లోన్ సదుపాయం కూడా మేమే చేసిస్తాం. దీనికి గాను లోన్ మీకు నలభై నుండి యాభై లక్షల వరకు వస్తుందండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో మంచి ఇంటి స్థలం కోసం చూస్తున్నారా? మరికెందుకు ఆలస్యం, మా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వాల్సిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాపర్టీస్, ఇండివిజువల్ హౌస్లు కూడా ఫ్లాట్స్ మనం సేల్ చేస్తుంటాం. మనకి తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిభీమవరం, పెందుర్తి, కొత్తవలస, రేవిడి, తాటిపూడి ఈ అన్ని ఏరియాల్లో ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఓడా ఫ్లాట్స్ మనం సేల్ చేస్తుంటాం. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. లోన్ సదుపాయంతో, విజిటింగ్ సదుపాయంతో అవైలబుల్గా ఉన్న రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అందుబాటు ధరల్లో ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీ కావాలంటే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ లేఅవుట్ విషయానికి వస్తే మనకి కొత్త వలస సరౌండింగ్ ఉన్న లేఅవుట్ అండి. మెయిన్ రోడ్డుకి ఒక వన్ కేఎం డిస్టెన్స్లో హౌస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇందులో ఇందులో ధర మీకు మీకు పదిహేను వేలు పడుతుంది. రెండు వందల అరవై ఏడు స్క్వేర్ యార్డ్లు అవైలబుల్గా ఉన్నాయి. లోన్ సదుపాయం కూడా కలదు. Thank you for watching. Me K R Babu.
సెల్లార్ ఇచ్చామండి. మనకి సిక్స్టీన్లో ట్వెల్వ్లో ఐరన్ వాడతాం. సింహాద్రి టీఎంటీ సిక్స్ ఫీట్ మనం గోతులు తవ్వి మన పుట్టింగ్ వేసి వేస్తాం. మన సిమెంటు బిర్లా వైట్, అల్ట్రాటెక్, కేసీపీ మీకు నచ్చింది కూడా వాడతామండి. కింద ఓపెన్ సెల్లారు, పైన two B H K house. Okay, front balcony, front మనకి ఎలివేషన్కి టైల్స్ కూడా వేసి ఇచ్చాం. మెయిన్ డోర్ మనకి టేక్ వుడ్ వస్తుంది, టేక్ దువ్వారం వస్తుంది. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు ప్రత్యక్షం అవుతుంది. కావున మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీ కావాలన్నా వారికి తెలియజేయవలసిందిగా, మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటున్నా మా మమ్మల్ని సంప్రదించండి, మేము చేసిస్తామండి. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఈ హాల్ యొక్క సైజు మీకు పన్నెండు పదహారు వస్తుంది. Two by two, two by four tiles వేసి ఇస్తామండి. బిర్లా వైట్ వేసి ఇచ్చాం. ఏషియన్ పెయింట్స్ వేస్తామండి. మీకు నచ్చింది కలర్స్ వేద్దాం అనుకున్నాం, అందుకని ఆగాం. మనకి సీలింగ్ జిప్సం ఫాల్ సీలింగ్ వస్తుంది. పెయింటింగ్ ఏషియన్ పెయింట్స్ వస్తాయి. ఎలక్ట్రిసిటీ గోల్డ్ మీద వేసిస్తామండి. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తుంటాం. ఇదంతా హాలు. టీవీ కబోర్డ్ కూడా వేసి ఇచ్చాం, గ్రానైట్ వేసి ఇచ్చామండి. ఓకే, డైనింగ్ స్పేస్ అండి ఇది ఎదురుగా కనబడుతున్నది. ఓపెన్ కిచెను, డైనింగ్ కూడా వేసి ఇచ్చాం. ఇక్కడ మన దేవుడి పూజ గది కూడా మన పక్కన కూడా వేసి ఇచ్చామండి. వంటగదిలో, కిచెన్లో. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న మన హౌస్ అండి ఇది. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలన్నా ఆ ప్రాపర్టీ మన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీ కావాలన్నా, వారు కట్టించుకోవాలని చూస్తున్నా వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. దీని యొక్క సైజు మీకు పదకొండున్నర వస్తుంది, పదకొండున్నర మీకు పద్నాలుగు వస్తుందండి. దీనికి కూడా మనం మంచి ఏషియన్ పెయింట్స్, టైల్స్ వేసి ఇచ్చాం. గుడ్ మన అటాచ్డ్ బాత్రూమ్ కూడా వేసి ఇచ్చామండి. దీనికి మనకి సిక్స్ సెవెన్ ఫీట్ మనం టైల్స్ వేసి ఇచ్చాం. ప్యారియర్ మనం కబోర్డ్ వాడుతామండి. యూపీవీసీ డోర్స్ వాడుతామండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాకండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, అవన్నీ చూడండి. ఓపెన్గా మీ కుటుంబ సమేతంగా వస్తే మేము చూపిస్తామండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోండి. నాలుగైదు హౌసులు చూడండి.
నచ్చని ఎడల మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. మీ బడ్జెట్ ఏదైనా సరే, కొద్ది దూరం అనుకుంటే పర్లేదు అనుకుంటే మీ బడ్జెట్ తగ్గట్టుగా మేము చూసి కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నా, ఇప్పుడే హౌస్ కట్టుకోవడానికి అని చూస్తున్న మనకి మంచి మంచి సైట్లు కూడా ఉన్నాయండి. తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులపాడు, పైడిభీమవరం, కొత్తవలస మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. ఓకే, ఇప్పటివరకు మనం major bedroom, hall, kitchen, dining space చూసామండి, పూజ గది. ఓకే, ఇది మన టీవీ కబోర్డ్ వస్తుంది. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మీకు ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా కట్టించుకున్న కట్టించి ఇస్తామండి. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఓకే, ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క సైజు మీకు పదకొండు పన్నెండు వస్తుంది. దీనికి కూడా మనం అటాచ్డ్ బాత్రూమ్ వేసి ఇచ్చామండి. ఆల్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తామండి, ఒక వుడ్ వర్క్ తప్పించి. మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాపర్టీ మనం సేల్ చేస్తుంటాం. కన్స్ట్రక్షన్ కూడా చేసేమన్నా ఇస్తామండి. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. దీని యొక్క ధర మీకు అరవై ఆరు లక్షలు పడుతుంది, స్మాల్గా తగ్గుతుంది. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో పెందుర్తిలో ఉన్న ఈ హౌస్ అండి ఇది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం. మీ ప్రాపర్టీ ఏమైనా సేల్స్ చేయమన్నా, మీ ప్రాపర్టీలో కన్స్ట్రక్షన్ చేయమన్నా చేసిస్తామండి. దేనికి ఏ డౌట్ ఉన్నా మాకు ఫోన్ చేయండి. మ్యాక్సిమం ఫోన్ ఎత్తలేకపోతే తర్వాత అయినా మీకు ఫోన్ చేసి మీకు కనుక్కొని చెప్తానండి ప్రతిదీని. ఓకే, పైన మరో ఫ్లోర్ వేసుకోవచ్చండి హ్యాపీగా. తొమ్మిది పిల్లర్లతో ఉన్న హౌస్ అండి. జీ ప్లస్ వన్ మన పర్మిషన్ తెచ్చాము. పైన మరో పర్మిషన్ తెచ్చుకోవాలండి మన కన్స్ట్రక్షన్ చేయాలన్నా. కింద అయితే పర్మిషన్ అవసరం లేదు, డైరెక్ట్గా కట్టించుకోవచ్చు. పైన అంతా ఓపెన్ టెర్రస్ ఇది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కావాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం.